నీ పేరేంటి మామ?
నక్క పైడమ్మ. నక్క పైడమ్మ.
పైడమ్మ. ఒక్కరితో ఉంటావా?
ఒకదాన్ని.
మీ ఆయన ఎప్పుడు?
మా ఆయన చనిపోయారు. చాలా ఒక 5 సంవత్సరాలు పిచ్చి అయిపోతుంది.
5 సంవత్సరాల పైనే అవుతుందా? పిల్లలు పుట్టలేదా అసలు?
లేరు.
అయ్యో, నీకు ఇంకా అక్క చెల్లెళ్ళు?
ఎవరు లేరు.
మీ ఆయన చనిపోయిన తర్వాత నువ్వు ఒక్కరితో అయిపోయావు.
తల్లి చనిపోయింది.
మీ అమ్మగారు కూడా చనిపోయారు.
చనిపోయారు.
ఉండేటప్పుడు ఏం పని చేసేవాడు మీ ఆయన?
కూలి పని చేసుకుంటాడు.
అవునా? నువ్వు వెళ్తున్నావా ఇప్పుడు కూలి పనికి?
నేను వెళ్ళాలనుకున్న అవకాశం ఇవి అమ్మ చేతులు నీడిపోయి చేతులు కాళ్ళు ఎక్కడికి వెళ్ళలేను.
ఓ, మరి ఎలా బ్రతుకుతున్నావు నువ్వు?
మరి అలాగే దేవుడిచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, 1000 రూపాయలు వాటి వల్ల పెన్షన్ వల్ల బతుకుతాను.
ఏ పెన్షన్ వచ్చినవా? టైంకి వస్తున్నాయా అవి?
ఆ నెల నెలకు వస్తాయండి.
మరి రైసు?
డ్రెస్ కోట వస్తుంది కదా,
కోటా రైసు ఎన్ని కేజీలు వస్తాయి?
5 కొనుక్కుంటాను.
సరిపోతున్నాయా? కొనుక్కుంటా. పండక్కి నువ్వు బట్టలు కొనుక్కున్నావా?
కొనుక్కోలేదండి, చీరలు కొనుక్కోలేదు.
ఏమ్మా కొనలేది? ఊరు వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలనా?
బోల్డు ఊళ్ళో కొనుక్కోలేదు, చీరలు ఉన్నాయి కానీ కొనుక్కోలేదు.
అవునా? అయ్యో, చీరలు ఉన్నాయని కొనుక్కోలేదా?
ఎందుకు మరి? ఉన్నాయి.
మరి కొత్త బట్టలు పండక్కి ఉండాలి కదా.
అప్పుడు పండుగ ఊళ్ళోనే కదా, ఇక్కడే కదా, ఫోటోలు కాడ ఉన్నాయి, కొనేసుకోండి.
మరి షాపింగ్కి వెళ్దాం వస్తావా? చీర కొంటాను నీకు.
కొంది కానీ పొద్దున్న వెళ్దాను.
పొద్దున్న వెళ్దామా? పొద్దున్న వరకు ఎందుకని నేను నీకోసం ఇప్పుడు తెప్పించాను మా అమ్మ చీర.
పోనీ తల్లి,
తీసుకో, చూడు ఎలా ఉంది చెప్పు.
బాగుంది రచన.
బాగుందా? కట్టుకుంటావా మరి పండక్కి?
కడతాను.
నీకోసం రేషన్ తెప్పించిన.
అవును తల్లి,
నువ్వు బియ్యం మళ్ళీ బయట కొనుక్కోకు. ఇది దుప్పటి, ఓకేనా?
అవును అవును తల్లి.
అగ రేషన్ నువ్వు. ఇగో ఇది అమ్మా, బిస్కెట్ ప్యాకెట్లు ఖాళీగా ఉండేటప్పుడు తిను.
అమ్మా అలాగమ్మా, అలాగే తింటాను.
నీకే అవి. ఖర్చులకు డబ్బులు ఇస్తాను, అవి కూడా ఖర్చు పెట్టుకో. ఇదిగో మామ. సరే అయితే మామ, బాయ్. అయితే బాయ్.